Hi, this is Rajesh Sharma. Hyderabad మహానగరానికి సంబంధించి జనాభా శరవేగంగా పెరుగుతుంది. దీనికి రకరకాల కారణాలు. ఇటు తెలంగాణలోని రూరల్ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున సిటీకి వలస వస్తున్న వ్యక్తులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా హైదరాబాద్ వైపు మొగ్గు చూపుతున్న వారు కావచ్చు, ఉద్యోగరీత్యా దేశంలోని నలుమూలల నుంచి హైదరాబాద్కు వస్తున్న వారు కావచ్చు. ఈ రకంగా అఫీషియల్గా హైదరాబాద్ జనాభా గణనీయంగా పెరుగుతుంది. దాంతోపాటు ఒక ఆరోపణ, అలిగేషన్ ప్రకారం, I'm not authentic on this, but చాలా ఆధారాలు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ నుంచి బార్డర్ దాటి హైదరాబాద్ చేరుకుంటున్న వారి సంఖ్య కూడా గణనీయంగా ఉంటుందంటున్నారు. బార్డర్లోనే వారికి హైదరాబాద్ అడ్రస్తో ఆధార్ కార్డు కూడా వస్తున్నాయని చెప్పి ఆరోపిస్తున్నారు. ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ చాలా ఆందోళనకరమైన పరిణామం. ఆ రకంగా కూడా హైదరాబాద్ జనాభా పెరుగుతుందని చెప్పి అంటున్నారు. సరే, ఏ కారణాల చేత అయినా కానీ హైదరాబాద్ జనాభా అయితే గణనీయంగా పెరుగుతుంది. దానివల్లనే చిన్న వర్షం పడ్డా విపరీతంగా కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్ అయ్యే రకంగా నగర రవాణా వ్యవస్థ, వాహనాల సంఖ్య అలా పెరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న రాత్రి సెప్టెంబర్ 17 రాత్రి అనుకోకుండా ప్రారంభమైన వాన, నేను పంజాగుట్ట నుంచి నేను సైనిక్పురి రీచ్ అయ్యేసరికి, బిలీవ్ మీ are not, నేను ఆల్మోస్ట్ ఒక 25 సంవత్సరాల నుంచి ఆ రూట్ ప్రయాణం చేస్తున్నా. నేను ఏఎస్ రావు నగర్ షిఫ్ట్ అయింది 2001లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను పనిచేసిన మీడియా సంస్థలన్నీ అటువైపే, బంజారా హిల్స్, పంజాగుట్ట, జూబ్లీ హిల్స్ వైపే. సో విపరీతంగా తిరిగారు. బట్ నిన్న టైం చాలా చాలా తర్వాత 2 గంటల 40 నిమిషాలు ట్రావెల్ పంజాగుట్ట మోడల్ హౌస్ దగ్గర నుంచి నేను ఏఎస్ రావు నగర్ రీచ్ అవ్వడానికి అన్బేరబుల్. ఆ రకంగా తయారైంది పరిస్థితి. నీళ్ళు ఎక్కడికక్కడ లాగ్. సో ఇదంతా చూస్తుంటే ఎందుకు చెప్తున్నానంటే, లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం మనకు ఇన్నర్ రింగ్ రోడ్డు చాలా చాలా కీలకమైంది. అంటే హైదరాబాద్ సిటీలో ఇటుపక్క నుంచి అటుపక్కకి వెళ్ళాలన్నా, అటుపక్క నుంచి ఇటుపక్క రావాలన్నా కూడా ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు మనకు చాలా చాలా కీలకం. కొంతమందికి ఇన్నర్ రింగ్ రోడ్ అంటే అవుటర్ రింగ్ రోడ్ తెలుసు, కానీ ఇన్నర్ రింగ్ రోడ్ చాలా మందికి తెలియదు. ఇన్నర్ రింగ్ రోడ్ అంటే నేను మా హైదరాబాద్కు వచ్చిన రూట్ మాది జూబ్లీ బస్ స్టాండ్, ఇటు బోయిన్పల్లి, మేడ్చల్, తూప్రాన్, చేగుంట, కామారెడ్డి వైపు నుంచి మేము వస్తాం కాబట్టి నేను మొదలయ్యేది ప్యాట్నీ చౌరస్తా నుంచి చెప్తాను. ఎందుకంటే మాకు అదే ప్యాట్నీ చౌరస్తాని ఫస్ట్. మాకు అప్పట్లో మేము హైదరాబాద్కు వస్తున్న కొత్తలో ఈవెన్ జూబ్లీ బస్ స్టాండ్ కూడా ఒక ఐసోలేటెడ్గా కనిపించేది. ప్యాట్నీ చౌరస్తా నుంచే మాకు మెయిన్ సిటీ కనిపించేది మాకు. I'm talking about 30-35 years back చెప్తున్నాను నేను. So first inner ring road అంటే మనకు ప్యాట్నీ దగ్గర తీసుకుంటే ప్యాట్నీ, ఆ తర్వాత మెట్టుగూడ, మెట్టుగూడ నుంచి తార్నాక, తార్నాక నుంచి Uppal ring road, Uppal ring road నుంచి నాగోలు, ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ బైరామల్గూడ, కర్మన్ ఘాట్, ఆ తర్వాత చాంద్రాయన్ గుట్ట, కంచన్బాగ్ నుంచి చాంద్రాయన్ గుట్ట, చాంద్రాయన్ గుట్ట నుంచి ఆరాంఘర్, ఆరాంఘర్ తర్వాత అత్తాపూర్ నుంచి మెహదీపట్నం, మెహదీపట్నం నుంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1, ఆ తర్వాత పంజగుట్ట, పంజగుట్ట నుంచి బేగంపేట, బేగంపేట నుంచి ప్యారడైజ్ చౌరస్తా, ఆ తర్వాత ప్యాట్నీ. ఇది ఇన్నర్ రింగ్ రోడ్. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు మనకు చాలా చాలా క్రూషియల్ అయింది. గత ప్రభుత్వం కూడా స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కింద ఈ ఇన్నర్ రింగ్ రోడ్ మీద ఫోకస్ చేసింది. నిజం చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం దీని మీద ఫోకస్. అంతకు ముందు చెప్పాలంటే మర్రి చెన్నారెడ్డి గారు తార్నాకలో ఉండేవాళ్ళు కాబట్టి ఆయన నివాసం, ఆయన కూడా ఆ రోడ్డు మీద ఫోకస్ చేశారు. ఆయన నివాసం మనకు తార్నాక చౌరస్తాకు చాలా దగ్గరలో ఉండేది. మర్రి చెన్నారెడ్డి గారు 89 సంగతి నేను చెప్తున్నాను. 89, 90, 91 దాకా ఆయన సీఎంగా ఉన్నారు ఆ టైంలో. ఆ తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక ఇన్నర్ రింగ్ రోడ్ మీద ఫోకస్, స్పెషల్ ఫోకస్ అయింది. ఆ తర్వాత లేటెస్ట్ డెవలప్మెంట్ గత ప్రభుత్వం అంటే 2018 నుంచి 2023 మధ్య మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా కేటీఆర్ గారు ఉండేవారు. ఆయన కూడా ఆ రోడ్డు మీద చాలా ఫోకస్ చేశారు. బట్ అయినా కూడా ఆ రోడ్డుకు సంబంధించి ఇంకా ట్రాఫిక్ సమస్యనే ఉంటుంది. కొన్ని ఏరియాలో అయితే because of metro railway స్టేషన్ల వల్ల ఎక్స్పాన్షన్ వీలు కావట్లేదు, అందుకే ఇరుక్కుపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ నగర్ కావచ్చు, రసూల్పురా కావచ్చు, because of metro stations అక్కడ ఎక్స్పాండ్ చేయలేని పరిస్థితి. కొద్దిగా ముందు చూపుతో ఆలోచించి మెట్రో స్టేషన్ తర్వాత కూడా కొంత రోడ్ ఎక్స్పాన్షన్ కోసం స్కోప్ వదలాల్సింది, ఆ పని చేయలేదు. ప్రకాష్ నగర్ దగ్గర మరీ ఘోరం. ఏదో అక్కడ మనం ఇటు నుంచి మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్ దిగగానే ప్రకాష్ నగర్ స్టేషన్ వస్తుంది. అక్కడ లెఫ్ట్ సైడ్ అసలు ఎక్స్పాన్షన్ స్కోప్ లేకుండా చేసి పారేశారు. రైట్ సైడ్ అంతే, రైట్ సైడ్ ఒక హెరిటేజ్ బిల్డింగ్ ఉంటుంది, అక్కడ ఎక్స్పాన్షన్ స్కోప్ లేకుండా చేశారు. ఇక్కడ రసూల్పుర దగ్గర కూడా అదే, రసూల్పుర దగ్గర ఛాన్స్ ఉన్నా చేయలేదు. రసూల్పుర దగ్గర ఒక పక్కన మెట్రో ఆఫీస్ పెట్టారు. నిజానికి ఆ ఆఫీస్ కొద్దిగా వెనక్కి తీసుకుంటే అక్కడ రోడ్ ఎక్స్పాన్షన్ ఛాన్స్ ఉండేది. ఇప్పుడు మరి అక్కడ ఫ్లైఓవర్ వేస్తున్నారు, ఏం చేస్తారో చూడాలి. బట్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎల్బీ నగర్ నుంచి ఎయిర్పోర్ట్ రూట్లో ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి మరింత ఫ్రీగా ట్రాఫిక్ వెళ్ళడానికి ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆ కీలకమైన నిర్ణయం చెప్పే ఉద్దేశంతో నేను ఈ ఉపోద్ఘాతం అందించాను. ఆల్మోస్ట్ 4 నిమిషాలు ఈ దీనికి సంబంధించిన ఉపోద్ఘాతంతో అయింది. I'm very sorry. ఆ తర్వాత కంటెంట్ మాత్రం నేను చాలా ఫాస్ట్గా బిగి చేస్తాను, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. స్టార్ట్ చేసే ముందు యాజ్ యూజువల్ చెప్తున్నాను, ఫ్యూచర్ సిటీ ఇంపార్టెంట్ ఏరియాను గుర్తించి ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా లాభపడతారు. 3 ఏళ్ల టార్గెట్ ఉంటే మాత్రం యాచారం దగ్గరున్న మా వెంచర్ చూస్ చేసుకోండి. 3-4 ఏళ్లలో మంచి గ్రోత్ వస్తుంది. మేడిపల్లి వెంచర్ కూడా అంతే, 3-4 ఏళ్లలో మంచి గ్రోత్ వస్తుంది. ఈ రెండింటికి మించి ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాకు అదే రకంగా రాబోతున్న ప్రధానమైన రోడ్లకు దగ్గరగా వేరే వెంచర్లు లేవు. Mark my words. ఏదో ఉన్నాయని చెప్పి చాలా మంది గ్రౌండ్ లెవెల్లో వెతుక్కుంటున్నారు. ఒకరిద్దరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మన దగ్గర తీసుకొని అక్కడ ఉన్న పాత లేఅవుట్లలో పాచిపోయిన ముళ్ళు, కంపలు, దుంపలు ఉన్న వాటిని ఎంచుకుంటున్నారు, తక్కువ ధర పడుతుందని. <laughs> అలాంటి వారికి మొక్కాల్సిందే. <laughs> రైట్. ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ కోసం కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అదే రకంగా రియల్ ఎస్టేట్ రంగంలో నాతో పాటు ఎవరైనా కలిసి నడవాలనుకున్న వారు కూడా మాట్లాడవచ్చు. మంచి జెన్యూన్ ప్రాపర్టీ సేల్ చేయండి. మీ ద్వారా ప్రాపర్టీ కొన్నవారు నష్టపోకుండా 4 రేట్లు లాభపడితే మీకు మంచి పేరు వస్తుంది. అదే రకంగా వారు మిమ్మల్ని తిట్టుకుంటే మన జీవితానికి బాగుండదు కాబట్టి నేను అది చాలా జాగ్రత్త తీసుకుంటాను. లేఅవుట్ అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉన్నవి, లీగల్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నవి, స్ట్రాటజికల్ లొకేషన్స్లో ఉన్నవి మాత్రమే చేస్తాను. అదే రకంగా డెవలప్మెంట్ వర్క్ కూడా ప్రాపర్గా ఉండే రకంగా చూసుకున్నవి మాత్రమే మీతో నేను సేల్ చేయిస్తాను. సో కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి నన్ను మీట్ అవ్వండి.
ఇక ఈ రోడ్డు ఏదైతే ఉందో ఎల్బీ నగర్ నుంచి మనం స్టార్ట్ అయితే ఇమ్మీడియట్గా వచ్చేది మనకు బైరామల్గూడ ఫ్లైఓవర్. నిజానికి లాస్ట్ 5 ఇయర్స్లో ఆ బైరామల్గూడ రూపురేఖలే మారిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ దాని పైనుంచి ఇంకొక మెట్రో కూడా వెళ్ళబోతుంది కాబట్టి దాన్ని అసలు మనం ఊహించలేం. ఆల్రెడీ గ్రౌండ్ సర్ఫేస్ మీద ఒక రోడ్డు, తర్వాత ఇంకొక ఫ్లైఓవర్, ఆ తర్వాత బైరామల్గూడ ఫ్లైఓవర్, 3 ఆల్రెడీ 3 లేయర్స్. దానిపైన ఇప్పుడు మెట్రో అయిపోతుంది. అది కాకుండా ప్రభుత్వం ఇంకేం చేస్తుందంటే జంక్షన్ ఫ్రీ రూట్లుగా ఈ ఎల్బీ నగర్ నుంచి మార్చబోతోంది. దీంట్లో భాగంగా ఆరాంఘర్ దాకా, అంటే ఎల్బీ నగర్ చౌరస్తా నుంచి ఆరాంఘర్ దాకా జంక్షన్ ఫ్రీగా వెళ్లిపోయే రకంగా ప్లాన్ చేస్తుంది ప్రభుత్వం. దీంట్లో భాగంగా ఏమేమి నిర్ణయాలు తీసుకుందంటే ఆరాంఘర్ వద్ద ఆర్యూజీ రోడ్ అండర్ బ్రిడ్జ్, మిగతా 4 చోట్ల ఫ్లైఓవర్లు నిర్మాణించాలని 5 చోట్ల మొత్తం మీద నిర్ణయం తీసుకుంది. నిర్మాణాలకు సిద్ధమవుతున్న జిహెచ్ఎంసీ టీకేఆర్ కాలేజీ దగ్గర ఒకటి, ఓమర్ హోటల్ దగ్గర ఒకటి, బండ్లగూడ దగ్గర ఒకటి, మైలార్దేవుపల్లి దగ్గర ఒకటి, తర్వాత ఆరాంఘర్ దగ్గర రోడ్ అండర్ బ్రిడ్జ్. ఈ మొత్తం ప్రాజెక్టులు ప్లాన్ చేసింది. డీటెయిల్స్ చెప్తాను. టీకేఆర్ కాలేజీ జంక్షన్ వద్ద flyover, TKR college junction, Gayatri Nagar junction, Mandamallamma జంక్షన్ల మీదుగా 6 లైన్లతో ఫ్లైఓవర్. ఇది మెయిన్ 6 లైన్స్. తర్వాత Omar hotel junction flyover, Omar hotel దగ్గర జంక్షన్ ఫ్లైఓవర్, హఫీజ్ బాబా నగర్ జంక్షన్ ఒకటి, బాలాపూర్ ఒకటి, చర్చ్ రోడ్ ఒకటి, ఓమర్ హోటల్ నుంచి మెట్రో ఫంక్షన్ హాల్ మీదుగా షోయబ్ హోటల్ వరకు 6 లైన్ల ఫ్లైఓవర్ ఇది కూడా. తర్వాత Bandlaguda junction flyover, Bandlaguda Errakunta junction వద్ద 6 లైన్ల ఫ్లైఓవర్. ఆ తర్వాత Mailardevpally junction flyover, Mailardevpally Shamshabad road, Katedan జంక్షన్ల మధ్య 6 లైన్ల ఫ్లైఓవర్. ఆ తర్వాత ఆరాంఘర్ జంక్షన్ ఆర్యూబీ, ఆరాంఘర్ జంక్షన్ వద్ద ప్రస్తుతం ఉన్న ఆర్యూబీకి రెండు వైపులా 2 లైన్లతో మరో 2 ఆర్యూబీలు నిర్మిస్తున్నారు. మొత్తం ఈ 5 పనుల కారణంగా సికింద్రాబాద్, ఉప్పల్ సహా వివిధ మార్గాల నుంచి ఎయిర్పోర్టుకు రాకపోకలు సాగించే వారికి ట్రాఫిక్ చిక్కులు లేని సాఫీ ప్రయాణంతో ఎంతో సమయం కలిసి వస్తుందని, వ్యయప్రయాసలు తగ్గుతాయని చెప్పి అనుకున్నారు. డిపిఆర్లో భాగంగా టోపోగ్రాఫికల్ సర్వే పూర్తి చేశారు. తర్వాత మెట్రో రైలును కూడా దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేస్తున్నారు. సిటిఎస్ అంటారు దీన్ని, comprehensive traffic and transport system plan. BRTS కూడా దృష్టిలో పెట్టుకుంటున్నారు. హై సిటీకి సంబంధించిన డెవలప్మెంట్స్ కూడా దృష్టిలో పెట్టుకుంటున్నారు. ఎల్బీ నగర్, ఆరాంఘర్ కారిడార్లో పనులు చేపడుతున్నారు. ఈ రకంగా చూస్తే ఇది హైలైట్ పాయింట్ చెప్తున్నాను వినండి. ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, చెన్నై కంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియా చాలా చాలా పెద్దది. హైదరాబాద్ పొటెన్షియల్ గురించి నేను అప్పుడప్పుడు మాట్లాడుతుంటా, గర్వంగా మాట్లాడుతుంటా. ఇది ఇంకా గర్వమైన మాట. ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, చెన్నై కంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియా పెద్దది కావడంతో TCUR Telangana core urban region వరకు నగరంలో ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేయాలనే తలంపుతో ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈ ఫ్లైఓవర్లు ఎంతో అవసరమని భావిస్తున్నారు. ఇదే మార్గంలో డిఆర్డిఎల్, డిఆర్డిఓ, మిధాని వంటి పరిశోధనా సంస్థలు, ల్యాబొరేటరీలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనకు ఎల్బీ నగర్ నుంచి ఆరాంఘర్ వరకు 4 ఫ్లైఓవర్లు, తర్వాత 2 రోడ్డు అండర్ బ్రిడ్జ్లు, అంటే ఒకటే రోడ్డు పక్కన అటు పక్కన ఇటు పక్కన కాబట్టి ఒకే ప్రాజెక్టు కింద తీసుకుంటున్నారు. మొత్తం మీద ఈ 5 ప్రాజెక్టులతో జంక్షన్ ఫ్రీ జర్నీ చేస్తూ ఈ ఉప్పల్ సికింద్రాబాద్ నుంచి ఎయిర్పోర్ట్కు వెళ్ళేవారు కావచ్చు, శ్రీశైలం రూట్లో వెళ్ళేవారు కావచ్చు, చాలా కన్వీనియన్స్గా వెళ్లే రకంగా ప్రణాళిక రూపొందిస్తుంది జిహెచ్ఎంసీ. దీనికి సంబంధించి డిపిఆర్ రెడీ అయింది, ప్రభుత్వ పరిపాలనాపరమైన ఆమోదం కూడా లభించింది, ఫండింగ్ కూడా జిహెచ్ఎంసీ రెస్పాన్సిబిలిటీ కాబట్టి జిహెచ్ఎంసీకి ఈ మధ్య విపరీతమైన ఆదాయం వస్తుంది. నిర్మాణాలకు సంబంధించిన అనుమతులు, లేఅవుట్లకు సంబంధించిన అనుమతులతో మొన్నే చెప్పాను, జస్ట్ 5 నెలల కాలంలోనే April, May, June, July, August 5 నెలలు 2025 760 కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ ఆదాయం వచ్చింది layout approvals and construction, building construction అనుమతుల ఫీజుల ద్వారా. సో ఈ రకంగా ఉంది కాబట్టి ఈ ఫ్లైఓవర్లకు పెద్ద సమస్య రాదు, ఫండింగ్ సమస్య రాదు. మళ్ళీ కామెంట్స్లో పెడతారు ఎవరో ఒకరు, డబ్బే జీతాలకే డబ్బులు లేవని. బాస్, జీతాలకు డబ్బులు లేవని ఎవరు అంటున్నారో నాకు తెలియదు, కానీ 2023 డిసెంబరు తర్వాత ప్రభుత్వ ఎంప్లాయీస్ అందరికీ ఫస్ట్ నుంచి 5th లోపల జీతాలు పడుతున్నాయి. అంతకుముందు 5 ఏళ్లు పడలేదు. నాకు మా ఇద్దరు బ్రదర్స్ టీచర్స్, వాళ్ళకు మెసేజ్ చూపించేవాళ్ళు నాకు, పలానా పలానా జిల్లాలకు 5వ తారీఖు పడింది, పలానా పలానా జిల్లాలకు 10వ తారీఖు పడింది, పలానా పలానా జిల్లాలకు 15వ తారీఖు పడింది, పలానా పలానా జిల్లాలకు 20వ తారీఖు పడింది అని చూసుకునేవారు. ఇప్పుడు అన్ని జిల్లాలకు కూడా 5వ తారీఖు లోపల జీతాల పేమెంట్ అయిపోతుంది. ఎవరో కామెంట్ చేశారు, జీతాలకే డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర అని. ఏం మాట్లాడతారో అర్థం కాదు. నిజానికి సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ఆదాయం పుష్కలంగా ఉంది అనను, అప్పులకు విపరీతంగా వడ్డీలు కడుతున్నారు, దానికి బాధ్యులు ఎవరో కూడా మనకు తెలుసు. విపరీతమైన అప్పులు తీసుకొచ్చిన పరిస్థితి ఎందుకు జరిగిందో తెలుసు. ఒక్కరిని కాదు, ఆల్మోస్ట్ 40 సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి అప్పులు తెస్తానే ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది, ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా అదే జరుగుతుంది. సో బాధ్యులు ఎవరనేది మనం కొద్దిగా లోతుగా ఆలోచిస్తే తెలిసిపోతుంది, రైట్? ఈ కంటెంట్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రకంగా లైక్ చేసిన తర్వాత పక్కనే హైప్ బటన్ వస్తుంది. ఒకవేళ ఆ హైప్ బటన్ నొక్కితే నాకు కొద్దిగా ఈ వీడియో హైప్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నా కంటెంట్ నచ్చిన వాళ్ళు దయచేసి ఆ హైప్ బటన్ నొక్కమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా కంటెంట్ ఇంకా బాగుంది అనిపిస్తే సబ్స్క్రిప్షన్ ప్లస్ బటన్ నొక్కి యాడ్ చేయండి ఎంతో కొంత. అదే రకంగా జాయిన్ అవ్వండి దీంట్లో, దాని ద్వారా ఎంతో కొంత ఫైనాన్షియల్ ఎయిడ్గా ఉంటుంది నాకు. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.